తెలంగాణ భవనంలో బిఆర్ఎస్ నాయకులు నిర్వహించారు ఎన్నో సంవత్సరాల తర్వాత దాదాపు స్వాతంత్రం వచ్చే ఎనభై సంవత్సరాల దగ్గర దగ్గర అవుతోంది ఎన్ని సంవత్సరాల తర్వాత ఇప్పుడు బడుగు బలహీన వర్గాల వాళ్ళ ఉద్యమాలకు తలొగ్గి దేశవ్యాప్తంగా ఎక్కడ చూసినా బీసీలకు అన్యాయం జరుగుతుంది అణచివేత ఉంది గౌరవం లేదు చట్టసభలలో రిజర్వేషన్ రావాలంటే స్థానిక సంస్థ రిజర్వేషన్ రావాలంటే అసలు వీళ్ళు లెక్క తేలాలి ఎంతమంది ఉన్నారని లెక్కలేదు మేము ఎట్లా అడగాలి అనేక బీసీ సంఘాలు కుల సంఘాలు చాలామంది ఎస్సీ ఎస్టీలు ఓసీలో ఉన్నటువంటి వాళ్ళు కూడా చాలామంది కొన్ని రాజకీయ నాయకులు కూడా ఖచ్చితంగా న్యాయం జరగాల్సిందే వాళ్లకు అని చెప్పి వాళ్ళందరి కోరిక మేరకు ఈరోజు ఒక నిర్ణయం తీసుకున్నందుకు మరి కేంద్ర నిర్ణయాన్ని స్వాగతిస్తూ వారికి మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు మా పార్టీ తరఫున మేము కృతజ్ఞత తెలియజేస్తూ ఉన్నాం కానీ ఇది కులగణలో జనగణనలో కులగణన పెట్టినము ఇది గొప్పగా మేము చేసినాం బీసీలకు అని చెప్పి చేతులు దృపుకుంటే కాదు పదకొండు సంవత్సరాల తర్వాత ఇప్పుడు దేశవ్యాప్తంగా ఇక్కడ బీఆర్ఎస్ పార్టీ ఆధ్వర్యం మేమందరం కూడా తమిళనాడు పోయి అక్కడ స్టడీ చేసి తమిళనాడు నుంచి అనేక అంశాలు దేశవ్యాప్తంగా ఈ మోడల్ ఉండాలని చెప్పి మాట్లాడడం ఇక్కడ బీసీ సంఘాలు కూడా అడగడం ఇక తప్పని పరిస్థితులలో చేయాలని చెప్పి అలా చేయడం ఏది ఏమైనా వారికి స్వాగతిస్తూ దీన్ని వెంటనే చేయాలని చెప్పి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం వెంటనే మొదలు పెట్టాలి తర్వాత చట్టసభలో రిజర్వేషన్ కూడా జనాభా ప్రాతిపదిక మీద చట్టసభలు కూడా ఇమ్మీడియట్గా రిజర్వేషన్ కలిగించాలి జనగణన చేసిన అయిపోయింది ఇంత సంఖ్య ఉందని చెప్తే కాదు మాకు కావాల్సింది గౌరవం దక్కాల్సింది చట్టసభలలో రిజర్వేషన్ వచ్చినప్పుడే హక్కు వచ్చినప్పుడు మాత్రమే గౌరవం దక్కుతుంది కనుక జనాభా ప్రాతిపదిక మీద విద్య ఉద్యోగాల్లో రిజర్వేషన్ ఇవ్వాలా రిజర్వేషన్ రాజకీయంగా చట్టసభల్లో కూడా యాభై శాతం రిజర్వేషన్ ఇమ్మీడియట్ కలిగించాలి యాభై శాతం ఎప్పుడైతే విద్యా ఉద్యోగము చట్టసభల్లో రిజర్వేషన్ కల్పిస్తారో ఇమ్మీడియట్గా కలిగిస్తామని చెప్పి మీరు తీర్మానం చేస్తారో అప్పుడు